Welcome to A P News T V. యువతిపై లైంగిక వేధింపుల కేసులో వైసిపి నేత కోడుమూరు మాజీ ఎమ్మెల్యే జరదొడ్డి సుధాకర్ను పోలీసులు అరెస్ట్ చేశారు. ఓ మైనర్ బాలికపై మాజీ ఎమ్మెల్యే సుధాకర్ లైంగికంగా వేధించారనే ఆరోపణపై ఆ అమ్మాయి తల్లిదండ్రులు ఇచ్చిన కంప్లైంట్ మేరకు కర్నూలు టూటౌన్ పోలీసులు సుధాకర్ను అదుపులోకి తీసుకున్నారు. అనంతరం ఆయనను ఓర్వకల్లు మండలం పోలీస్ స్టేషన్కు తరలించి పోలీసులు విచారించారు. ఆయనపై ఐపీసీ ఐదు వందల ఆరు, మూడు వందల డెబ్బై ఆరు బై మూడు, మూడు వందల డెబ్బై ఆరు బై రెండు, ఆరు రెడ్ విత్ ఐదు బై ఒకటి, ఫోక్సో రెండు వేల పన్నెండు క్లాస్ సెక్షన్ ఫోక్సో కేసును నమోదు చేశారు. ఓర్వకల్లు ప్రభుత్వ వైద్యశాలలో పరీక్షలు చేయించారు. తర్వాత జడ్జి ఇంటికి వెళ్లి హాజరుపరిచిన అనంతరం రిమాండ్కు తరలించారు. సుధాకర్ ఎమ్మెల్యేగా ఉన్న సమయంలో మైనర్ బాలికతో సుధాకర్ చేసిన రాసలీలల వీడియో రెండు నెలల క్రితం సోషల్ మీడియాలో కలకలం రేపింది. కాగా బాధిత బాలిక గతంలో పోలీసులకు ఫిర్యాదు చేయలేదు. అందుకు ప్రైవేటుగా పంచాయతీ నిర్వహించారని ప్రచారం జరిగింది. సుధాకర్ పెద్దలతో చేసిన పంచాయతీ కుదరకపోవడంతో బాలిక తల్లిదండ్రులు పోలీసులకు ఫిర్యాదు చేశారు. కర్నూలు సమీపంలోని పంచలింగాలలో ఉన్న సబ్ జైలుకు మాజీ ఎమ్మెల్యే సుధాకర్ను తరలించారు.
బాబు కదలొచ్చు. ఇక్కడే ఉన్నాడు ఆయన. ఒకరు ఒకరు కదలొద్దండి, షేక్ అవుతుంది ఊరికే. అందరూ డిస్టర్బ్ అవుతాము. ఈ నుంచి ఈయనే జూమ్ చేసుకుందాం. Sir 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 sir.
అసలు క్వశ్చనే లేదు. శిరసు వంచి పనిచేస్తాం. దాంట్లో ఎలాంటి అనుమానం పెట్టుకోవద్దని. మ్యాక్సిమం వందకు వంద శాతం నాకే వస్తుంది. దాంట్లో అయితే ఎలాంటి.
ముందర ఇంకా లేడా? ఆడు దిగుతున్నాడు.
చాలమ్మా, చాలు చాలు చాలు.